మండలంలోని విద్యుత్ సమస్యలపై సత్వర పరిష్కారానికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది ఒకటి రెండుకి ఫోన్ చేయాలని మరియు జటిలమైన సమస్యల పరిష్కారానికి విద్యుత్ వినియోగదారుల ఫోరం కోర్టు ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ చైర్పర్సన్ మరియు రిటైర్డ్ న్యాయమూర్తి డాక్టర్ బి సత్యనారాయణ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం న్యాయస్థానం అనే అంశంపై వినియోగదారులతో సమావేశం బుధవారం ఉదయం సంస్థ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ప్రజల నుంచి విద్యుత్ సమస్యలపై చైర్పర్సన్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమకు ఫిర్యాదు అందిన అరవై రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని అన్నారు. రైతులకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తో పాటు షెడ్యూల్ కులాల వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ లాంటి అనేక పథకాలు ఉన్నాయని ఆయన అన్నారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో R T I activities, state awareness in consumer protection activation Kandregula Venkataramana, ఆర్థిక సంఘం సభ్యులు ఎస్ సుబ్బారావు, సాంకేతిక సంఘం సభ్యులు సభ్యురాలు బి సురేఖ రాణి, స్వతంత్ర సభ్యులు ఎన్ మురళీకృష్ణతో పాటు కసింకోట మండలం విద్యుత్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంబేద్కర్ అశోక్ నిరంజన్, సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వినియోగదారులందరూ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ బి సత్యనారాయణ, రిటైర్డ్ జిల్లా జడ్జిని. అలాగే కన్జ్యూమర్ కోర్టు, ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్ కోర్టుకి చైర్పర్సన్గా పనిచేస్తున్నాను. ఈరోజు కసింకోటలో క్యాంప్ కోర్టు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. సారీ, సబ్బవరంలో ఇప్పుడే జూనియర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో అవేర్నెస్ క్యాంప్ స్టూడెంట్ అడ్రస్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి క్యాంప్ కోర్టు పెట్టాం కాబట్టి ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవడానికి మేము ఇక్కడ సబ్బవరంలో క్యాంప్ కోర్టు పెట్టడం జరిగింది.
ఏమండి, దయచేసి ఫిర్యాదుపై అడ్రసింగ్ గౌరవనీయులైన చైర్పర్సన్ సిజిఆర్ఎఫ్ అని రాయాలండి. అప్పుడే మాత్రమే ఇందులో పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఏఈ గారు, డిఈ గారు, ఈఈ గారు అని రాస్తే మళ్ళీ కన్సల్ట్ ఇక్కడ సెక్షన్కి వచ్చేస్తుంది.
ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే కన్జ్యూమర్ కోర్టు ఒకటి ఉందా అనేటువంటిది అందరూ కూడా తెలుసుకోవాలి. ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్ కోర్టు ఇది. చాలామంది తెలియదు. కోర్టు అంటే మామూలు కోర్టుకు వెళ్తుంటారు, లేకపోతే వేరే కన్జ్యూమర్కి సంబంధించిన సివిల్ సప్లై కన్జ్యూమర్ కోర్టు అనుకుంటారు, అక్కడ వెళ్తుంటారు. కానీ విద్యుత్ సమస్య ఏదైనా వచ్చినట్టయితే ముందుగా ఏం చేయాలంటే toll free number one nine one టూకి కాల్ చేసుకోవాలి. ఏ సమస్య ఉన్నా కానీ, కొత్త సర్వీస్ కావాలన్నా, మీటర్ మార్పిడి కన్నా, పోల్స్ సంబంధించి కానీ, వైర్లు, లైన్లు, మీటర్లు ఎక్కువ వస్తుంది, బిల్లింగ్ వస్తుంది, అవన్నీ కూడా ఏ సమస్య ఉన్నప్పుడు కూడా ముందుగా చేయాల్సింది ఒకటి తొమ్మిది ఒకటి రెండుకి కాల్ చేసి సమస్య చెప్పుకోవాలి. ఈ యొక్క ఎస్ఓపి నామ్స్ అనేటువంటి కూడా ఉన్నాయి కొన్ని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ పోయిందనుకోండి, ఆరు గంటల్లో మనకు కరెంట్ ఇచ్చి తీరాలి. ఒకవేళ కరెంట్ ఆరు గంటల్లో మనకు కరెంట్ రాలేదనుకోండి, డిపార్ట్మెంట్ వాళ్ళు వన్ నైన్ వన్ ఫోన్ చేశారు, కరెంట్ పోయిందని చెప్పి, అయినా వాళ్ళు ఆరు గంటల్లో మీకు కరెంట్ ఇవ్వకపోయినట్టయితే ఎస్ఓపి నామ్స్ ప్రకారం రోజుకి వంద రూపాయలు చొప్పున మీ అకౌంట్లో, మీ యొక్క ఈ కరెంట్ సంబంధించిన కనెక్షన్ సంబంధించిన అకౌంట్లో డిపార్ట్మెంట్ వారే మీ అకౌంట్లో డబ్బులు వేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే కంపెనీ ఎవరు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ యొక్క ఎంప్లాయీస్, ఏ కాయ ఆ పై స్థాయి వాళ్ళు, అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఆ పై స్థాయి అధికారి వాళ్ళ దగ్గర రాబట్టి మీ యొక్క కన్జ్యూమర్ అకౌంట్లో వేసేటువంటి అలాంటి రూల్స్ ఉన్నాయి. ఓవర్ హెడ్ లైన్స్, మా ఇంటి పైన వైర్లు ఎంత ఏంటని ఒక కొన్ని వచ్చినాయి, కొన్ని నూతన కనెక్షన్ కావాలని చెప్పి వచ్చినమాట. ఇదే బాబు ఒకసారి అశోక్ అశోక్ ఒకసారి సో నాలుగు ఇంకా సో వోల్టేజ్ డ్యామేజ్ పోల్స్ సంబంధించి లో వోల్టేజ్ డ్యామేజ్ పోల్స్, న్యూ సర్వీసులు, ఓవర్ హెడ్ లైన్స్ ద్వారా అంటే ఇంటి పై నుంచి వైర్లు ఎంత అయినా వాటిని తొలగించాలని చెప్పి చెప్పి అలాంటి కంప్లైంట్ వచ్చినాయి.
ఎన్ని సార్?
అది నాలుగు ఐదు ఆరు వచ్చినాయి. Okay, thank you. ఇవి ఆ గవర్నమెంట్ స్కీమ్లో మీరు అప్లికేషన్ పెట్టుకుని ఆ చేసినట్టయితే ఆ రకంగా మీకు ఫ్రీ పవర్ గవర్నమెంట్ ఇస్తుంది. తొమ్మిది తొమ్మిది గంటలు ఫ్రీ పవర్. అట్లా కాకుండా మన కరెంట్ ఉంది కదా, లైన్స్ వెళ్ళి కదా, పొలం కదా, ఎవరు చూడ కదా అని చెప్పి రెండు వైర్లు తీసుకెళ్ళి మీరు మోటార్లు చెప్పి తీసుకున్నట్టయితే అది థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది, కేసులు పెడతారు, తద్వారా జైలుకి వెళ్ళే సందర్భం కూడా ఉంటుంటాయి. కాబట్టి మీరు ఫ్రీ పవర్ ఉంది కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే schedule caste, schedule tribe communities ఎవరైతే ఉందో వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు కూడా ఫ్రీ పవర్ ఇస్తున్నారు గవర్నమెంట్. అలాగే కుల వృత్తులు చేసిన వాళ్ళు వాళ్ళు కూడా వంద నుంచి నూట యాభై యూనిట్ వరకు కూడా ఫ్రీ పవర్ ఇస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, వాటన్నిటి కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యుత్ సమస్యలు ఏదైనా ఉన్నట్టయితే ముందే one nine one two call చేసుకోవాలని, తద్వారా ఒకవేళ పరిష్కారం కాకపోతే సీజీఆర్ఎఫ్ అప్రోచ్ అవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. సో మీరు మా కార్యం రావాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారానే మీ యొక్క విషయాలన్నీ కూడా మాకు చెప్తే మేము వాటిని నోట్ చేసుకుంటాం.